ముఖ్యంగా నిన్న వచ్చినటువంటి సైక్లోను కావలిలో విస్తారంగా వర్షాలు కురిసినాయి. ఇరవై మూడు పాయింట్ సిక్స్ సెంటీమీటర్ల వర్షం, హైయెస్ట్ వర్షం కురిసింది కావలి కాన్స్టిట్యున్సీలో. దాంట్లో మెట్ట ప్రాంతాలైనటువంటి కావలి రూరల్ మండలంలో కొన్ని గ్రామాల్లో అప్పటికే నారుమడులు పోసి ఉండటం జరిగింది. ఈ నారుమడులన్నీ కూడా మునిగి ఉన్నాయి. రుద్రకోట, చెన్నాయిపాలెం, అదేవిధంగా కొత్తపల్లి ఆ ప్రాంతాలన్నీ కూడా, చలంచర్ల ఆ ప్రాంతాలన్నీ కూడా నారుమళ్ళు మునిగిని అప్పుడే విత్తనాలు చల్లున్నారు. ఈరోజు ఆ నారుమళ్ళన్నీ కూడా మునిగిపోయినందువల్ల విత్తనాలు మొలకెత్తలేదు. కాబట్టి దానికి మీరు అధికారులు ఇమీడియట్లీ కూడా గుర్తించి వాటికి ఏమైనా సబ్సిడీ ఇచ్చే ఆలోచన ఉందనేది కూడా రైతులకు తెలియజేయవలసిందిగా కోరుతున్నా. రెండోది వరి వరి పరంగా మా జిల్లాని అగ్రికల్చర్ వారు ఖరీఫ్గా దీన్ని నామకరణం చేస్తున్నారు. కానీ రాష్ట్ర వ్యాప్తంగా ఇది రబీ, ఇది రబీ ఒక్కటి నెల్లూరు జిల్లా వరకు దీన్ని ఖరీఫ్గా గుర్తించారు. నవంబరు డిసెంబర్లో నారులు వేస్తే మనకి ఫిబ్రవరి మార్చిలో కటింగ్ రావాలి, ఇది రబీ. అయితే మనం ఇక్కడ లేటుగా పంటలు పండినందువల్ల మనకు వచ్చేటువంటి ఈల్డింగ్ ఏప్రిల్ మేలో వస్తుంది. సివిల్ సప్లైస్ డిపార్ట్మెంట్ వారు పర్చేజ్ చేసేటప్పుడు రబీ కింద ఈ సంవత్సరం యాభై లక్షల టన్నులు కొనాలని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం గుర్తించింది సార్. అయితే మనకు వచ్చేటువంటి ఈల్డింగ్ వాళ్ళకేమో మార్చి ముప్పై ఒకటి లోపలే పర్చేజ్ చేస్తున్నారు, వాళ్ళకి ఇచ్చిన టార్గెట్. మనమేమో ఏప్రిల్ మేలో కూడా ఈ పంటలు వచ్చినందువల్ల మన రైతులు ప్రతిసారి కూడా ఇదే చేస్తున్నాం. దీన్ని ఇప్పుడే డిఆర్సి మీటింగ్లోని దీని రెజల్యూషన్ తయారు చేసి ఖరీఫ్ని రబీని మనల్ని కూడా నిర్ధారించి వాళ్ళతో పాటు ప్రపోర్షనేట్గా మన జిల్లాలో దాదాపు ఐదు లక్షల పైన ప్యాడీ పండిస్తున్న ఎకరాల్లో దాని దామాషా ప్రకారం మనకి అలాట్మెంట్ అన్నా తీసుకోవటమా, లేదంటే మన రబీని మార్చుకొని వాళ్ళతో పాటు మనం కొనుగోలు చేసేటట్టుగా కూడా ఈ డిఆర్సి మీటింగ్లో తీసుకుంటే ప్రతి సందర్భంలోనూ మనం ప్యాడీ ప్రొక్యూర్మెంట్లో బాగా రైతాంగం ఇబ్బంది పడుతున్నారు. నిన్నటి రోజున మనం జరిగింది కూడా సెప్టెంబర్లో అక్టోబర్లో మనకి పంటలు వచ్చినాయి. కానీ ఇక్కడ కొనడానికి లేక పదివేల టన్నులు మాత్రమే కొనడం జరిగింది. దీనివల్ల ఒక్కొక్క పుట్టికి ఐదు వేల రూపాయలు రైతాంగం నష్టపోవడం జరిగింది. కాబట్టి రేపు రాబోయేటువంటి ఇబ్బందులు రాకుండా ఇప్పుడే మనం డిఆర్సి మీటింగ్లో ఒకటి ప్రపోర్షనేట్ ప్రకారం మన అలాట్మెంట్ మనకి ఇచ్చేటట్టు కానీ, లేదంటే ఈ రబీని లేదా మన లెక్కలో ఖరీఫ్ ఖరీఫ్ని ఏప్రిల్ నిర్ణయం తీసుకుంటే మన రైతాంగానికి నష్టం ఉండదు. ఎందుకంటే నెల్లూరు జిల్లా రైతాంగం పూర్తిగా ఈరోజు ఆంధ్రప్రదేశ్.
హైయెస్ట్ డెల్టా ఉన్న ప్రాంతం ఈ రోజు నెల్లూరు జిల్లా అయింది. కండలేరు కానీ సోమశిల కానీ హైయెస్ట్ వాటర్ ఉండేది. మనం రైతాంగులు అందరూ కూడా వ్యవసాయం మీద ఆధారపడే కుటుంబాలే. ఇక్కడ ఆల్టర్నేటివ్ పంటలు పండించే పరిస్థితి కూడా చాలా తక్కువ ఉంది. కాబట్టి ఇంత మంది రైతులు పండించేటువంటి వరి పంటకు సంబంధించి ప్రొక్యూర్మెంట్లో ఎటువంటి ఇబ్బందులు రాకుండా మనం ఇప్పుడే చర్యలు తీసుకుంటే బాగుంటుందని చెప్పి ఈ సందర్భంగా మిమ్మల్ని కోరుకుంటున్నాం.
స్వదేశాగమన శుభాకాంక్షలు. ఎన్ఎల్ హాస్పిటల్స్ న్యూరాలజీ విభాగం నుండి డాక్టర్ కుంకాల లావణ్య గారు, gold medalist, San Francisco, California, యుఎస్ఏలో October ఇరవై తొమ్మిది నుండి నవంబర్ ఒకటి వరకు జరిగిన American Association of Neuromuscular and Electro Diagnostics Medicine వారి ఆహ్వానం మేరకు కాన్ఫరెన్స్ లో పాల్గొని మ్యాస్థీనియా గ్రేవిస్ అనే వ్యాధిపై ప్రెజెంటేషన్ ఇచ్చి తనకు ప్రత్యేక గుర్తింపు తెచ్చుకుని నెల్లూరుకు విచ్చేస్తున్న శుభవేళ డాక్టర్ కుంకాల లావణ్య గారికి మా హృదయపూర్వక శుభాకాంక్షలు. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, మాగుంట లేఅవుట్, నెల్లూరు.